హాయ్ అందరికీ good morning, welcome back to our channel. నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని ఆ దేవుని నేనైతే కోరుకుంటున్నాను. పువ్వు మందార చెట్టుకు పూసినటువంటి పువ్వులు. ఈరోజు నేను ఈ వీడియో ఎందుకోసం చేస్తున్నానంటే, ఈ చెట్టుకి నేను ఒకరోజు ఇలా పువ్వులు తెంపేస్తున్నప్పుడు కొమ్మ ఇరిగిపోయింది. అంటే కొమ్మ ఇక్కడ ఉంది, ఇక్కడ ఉన్న కొమ్మ ఇలా ఇంతే ఇంతే చిన్న సైజు కొమ్మ ఇలా ఉంటే ఇలా పువ్వు ఇలా పట్టుకుని ఇలా అనగానే ఆ కొమ్మ అనేది మొత్తానికి ఊడిపోయింది, ఇక్కడ నుంచి ఇలా చినిగిపోయింది. ఇరగడం వల్ల ఇట్లా ఉన్న ఈ పువ్వు తెంపుతుంటే ఇట్లా ఇరిగితే ఈ కొమ్మ ఎందుకు ఇరిగింది కదా అని చెప్పేసి వృధాగా ఉంచడం ఎందుకు అని చెప్పేసి ఇలా ఇరిగిపోయిన కొమ్మని తీసి అప్పుడు వెంటనే నేనేం చేశానంటే ఇక్కడ పెట్టేశాను. ఇక్కడ ఇక్కడ మామూలుగా గుంట కూడా తీయలేదు దీనికి, ఇంకా పాదులాగా కూడా చేయలేదు. అప్పుడు వర్షాలు వస్తున్నాయి, తుఫాను సీజను, ఒక వన్ వీక్ అవుతుంది, సిక్స్ డేస్ అవుతుంది. దీన్ని ఇలాగా కుచ్చేసాను అంతే, భూమిలో ఇలా పట్టుకొని, వర్షం వచ్చింది కదా భూమి పదునుగా ఉంటుందిగా, లోపలికని పెట్టేశాను. లోపలికని ఇంత ఇంత లోతులో లోపలికి దించేశాను. అయితే దానికి మనం పెట్టినప్పుడే ఇలా మొగ్గలు అయితే ఉన్నాయి. అయితే పెట్టిన నెక్స్ట్ డేనే రెండు పువ్వులు అయితే పూసింది. అయితే పెట్టిన నెక్స్ట్ డేనే రెండు పువ్వులు పూసింది. అయితే ఆ మొగ్గలు అనేవి రేపు ఇచ్చడానికి సిద్ధంగా ఉన్న మొక్కలు అనుకో, మనం తెంపుకొని లోపల పెట్టేసుకున్న పువ్వులు పూస్తాయి. దాన్ని నేను పెద్దగా పట్టించుకోలేదు. అయితే ఇప్పుడు ఈ మొక్క పెట్టేసి సిక్స్ డేస్ అవుతుంది. సిక్స్ డేస్లో ఈ ఉన్న మొగ్గలు కూడా పువ్వులుగా మారిపోయినాయి. అంటే దీనికి ఆల్రెడీ లోపల రూట్స్ వచ్చేసినాయి అన్నమాట. అంటే ఇంక ఈ మొక్కకి ఇక సాగులేదు, బతికినట్టే మనకి. ఈ ఆకులు ఇంకా తిక్కుగా కానే కాలేదు, ఎండిపోయినట్టుగానే ఉన్నాయి, గ్రీనిష్గా కాలేదు. ఇంకా దీనికి పానం వచ్చినట్టుగా అనిపిస్తలేదు. కానీ మనకైతే రెండు పువ్వులను ఇచ్చేసింది. రెండు పువ్వులు ఉన్నాయి. ఇక్కడ ఒక పువ్వు వచ్చేసింది, ఇక్కడ ఒక పువ్వు వచ్చేసింది. అంతకుముందు ఒక పువ్వు ఇక్కడ దీనికి వచ్చేసింది అనమాట. అయితే ఇంతకుముందు మనకు పువ్వు ఇచ్చింది కదా, ఆ పువ్వు ఇచ్చింది ఇదిగో ఎండిపోయింది. ఇది ఫైవ్ డేస్ బ్యాక్. ఇప్పుడు ఈరోజు మనకి దీని నుండి పువ్వు వచ్చేసింది, దీని నుండి పువ్వు వచ్చేసింది, రెండు పువ్వులు వచ్చేసినాయి. ఇంకా ఈ మొగ్గలు ఉన్నాయి. ఈ చెట్టు ఆకులు చూడండి ఎంత గ్రీనిష్గా నిగనిగలాడుతూ ఉన్నాయో.
ఇది ఇంత గ్రీనిష్ నిగనిగలాడుతున్నాయి. దీనికి ఇంకా నిగారింపు లేదు. అంత నిగారింపు లేకుంటున్న పువ్వులైతే మనకి ఇచ్చేసింది. ఈ పువ్వులు కూడా కొంచెం డల్లుగానే ఉన్నాయి, అంత యాక్టివ్గా లేవు. ఈ చెట్టుకున్న పువ్వులు ఎంత తిక్కుగా ఎంత పెద్దగా ఉన్నాయి కదా. ఇదేమో చాలా చిన్నదిగా చాలా తక్కువ సైజులో ఉన్నాయన్నమాట. ఇదేమో చాలా పెద్దదిగా ఉన్నాయి. ఇదే ఫ్రెండ్స్, తన శక్తి మేరకి తనైతే మనకి పువ్వులు ఇచ్చేసింది. తన ప్రాణం బాగలేకుంటున్నా తన కడుపులో ఉన్న బిడ్డకి జన్మనిస్తుంది ఒక తల్లి అన్నట్టుగానే దానికి చెట్ దానికి ఉన్నటువంటి మొగ్గల్ని అది పువ్వులుగా మార్చేసింది. దానికి రూట్స్ సరిగా వచ్చి ఈ గ్రీనిష్గా ఆకులు లేకుంటున్నా ఆ మొగ్గల్ని అయితే పువ్వులుగా మార్చేసింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అంతే. కష్టకాలంలో ఉన్న తన బిడ్డలని ఎప్పుడు ఏ తల్లైనా క్షేమంగా చూసుకుంటుంది, అంతే అంటారు కదా ఫ్రెండ్స్. ఈ మొక్క చూడండి, దీనికి రోగం వచ్చేసింది. వన్ సైడ్ పువ్వు పూసింది, వన్ సైడ్ మొగ్గు ఉంది. ఇది రేపు వాడిపోతుంది, ఇటు సైడ్ రేపు మొగ్గు పువ్వు, ఈ మొగ్గలు పువ్వుగా వచ్చేస్తుంది. ఒకే పువ్వులు రెండు రకాలు ఉన్నాయన్నమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఈరోజుకి మనం పువ్వులు హార్వెస్ట్ చేయడం జరుగుతుంది. అయిపోయినాయి పువ్వులు.